ఎందుకు ఏడుస్తావు నువ్వు? ఏమైంది? ఏమైంది?
కొడుతుంది.
ఎవరు?
మా అమ్మ.
కొడుతుందా? ఎందుకు?
రాసుకోలేదు.
ఎందుకు కొడుతుంది? ఎందుకు కొడుతుంది?
రాసుకోలేదని.
రాసుకోలేదని కొడుతుందా? నువ్వు రాసుకోలేదు కదా నాన్న? ఏం రాసుకోలేదు?
నాకు మెలకువ వస్తుంది. అప్పుడు మా అమ్మ కొడుతుంది.
అవునా? మీ అమ్మకి నేను కొట్టొద్దని చెప్తాలే, ఆ? సరేనా? సరేనా? నేను కొట్టొద్దని చెప్తాలే, ఆ? ఇంకేమంటే చెప్పు నాకు, నేను మమ్మీకి చెప్తాను.
మా అమ్మ ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడు వస్తుందా? ఇంక రోజు వస్తుంది. ఈరోజు శనివారం కదా, ఇంకా ఆడుకునేదిను, మళ్ళీ మనకి ఆ బుక్స్ను, బ్యాగు, అవి బ్యాగులును, షూస్ అన్నీ ఇప్పుడు ఇస్తాము. ఇంకా నువ్వు మళ్ళీ ఏమైనా చాక్లెట్ అయిపోతే నాకు చెప్పు, నేను ఇస్తా. సరేనా?
అప్పుడు ఇది మా అన్నయ్య రాలేదు.
ఎప్పుడు?
ఎప్పుడు వస్తారంటే, హాస్టల్కి, ఊరికి పోయి రేపు వస్తారు.
ఊరికి పోయి రేపు వస్తారా? నువ్వు హాస్టల్ పోతావా?
లేదు.
ఎవరు హాస్టల్ పోయేది?
అంజలిను రేవంత్.
అవునా?
రేవంత్ గారు, అవును. రేపు పోయినారు.
అవునా?
ఇప్పుడు అంజలి పోయి వస్తుంది.
అవునా? సరేలే, ఆ?